ఇంకెందుకు? అటు ఫోన్ ఉంది, ఇటు ఫోన్లో వీళ్ళకి కూడా పట్టి మేడం గారి వీళ్ళకి కూడా బాక్సులు ఇవ్వండి మేడం, ఒక 5. ఫోటో.
మనం కొన్ని వాస్తవాలు తెలుసుకోవాలి, ధర్మాన్ని రక్షించాలి. ధర్మం రక్షతి రక్షత అన్నారు. అంటే ధర్మాన్ని మనం కాపాడితే మనల్ని ధర్మం కాపాడుతుంది. ధర్మం న్యాయం అనేది అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది, ప్రతి ఒక్క పౌరురాల మీద ఉంది. అవునా కాదా చెప్పండి? న్యాయం ధర్మం ఆలోచించాలా వద్దా? మనం న్యాయం ధర్మం పక్కన ఉండాలా, అధర్మం పక్కన ఉండాలా? ధర్మం అన్యాయం పక్కన ఉండాలా, న్యాయం పక్కన ఉండాలా? ఆ విధంగా ఉంటే న్యాయం పక్కన ధర్మం పక్కన ఎవరైతే నిలబడ్డారో వాళ్ళకి దేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఏంటంటే వైసీపీ పాలనలో 5 ఏళ్లలో ఒక్కళ్ళ పంపల విదేశీ విద్య. చంద్రబాబు గారు 2014-19లో వేల మందిని విదేశీ విద్యకి బీసీల నుండి, ఎస్సీల నుండి, ఎస్టీల నుండి పేద బిడ్డల్ని ముస్లిం మైనార్టీస్ నుండి ఇతర దేశాలు పంపించి చదివిస్తే 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఒక్క బిడ్డను పంపలేదు ఈ దుర్మార్గుడు. అలాగే ఎప్పుడన్నా ఉచిత బస్సు ఎక్కారమ్మా? 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఉచిత బస్సు ఎక్కారా? ఎన్నిసార్లు అండి ఛార్జీలు పెంచింది? 4 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. అది పేదవాళ్ళకి భారమా కాదా? సో మరి 5 ఏళ్ల పాలనలో ఒక్కళ్ళు కూడా విదేశీ విద్య పంపకపోవటం అన్యాయమా కాదా చెప్పండి? అలాగే 5 ఏళ్ల పాలనలో ఎప్పుడు ఉచిత బస్సు ఇవ్వలేదు, ఇచ్చారా? ఇవ్వకపోగా 4 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. అది ప్రజల మీద భారం అయిందా కాలేదా? కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచారు వైసీపీ పాలనలో. మన చంద్రబాబు గారు వచ్చినాక ఒక్కసారి పెంచారా కరెంటు? పెంచం. రానున్న 5 ఏళ్ళు కూడా పెంచం, రానున్న 10 సంవత్సరాలు కూడా పెంచం. అది చంద్రన్న పాలన అంటే. వాళ్ళు ప్రజలు ఒక్క అవకాశం అంటే ఒక్కసారి గెలిపించిన పాపానికి ప్రజల్ని పాతాళానికి తొక్కేశారు. ఫీజు రియంబర్స్మెంట్ అమ్మా, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే డిగ్రీ చదివే పిల్లల్ని, ఇంజనీరింగ్ చదివే పిల్లల్ని, మీలాంటి వాళ్ళ పిల్లల్ని ఇవ్వకపోతే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాల జగన్మోహన్ రెడ్డి. వేల కోట్లు పెండింగ్ పెట్టేశాడు, ఇవ్వలా. దానివల్ల డిగ్రీలు అయిపోయినా సర్టిఫికెట్ ఇవ్వండి అని, ఉద్యోగంలో చేరాలి సర్టిఫికెట్ ఇవ్వండి అంటే ఇవ్వాల. కాలేజీ వాళ్ళు ఏమన్నారు, మా ఫీజు కడితేనే మేము సర్టిఫికెట్ ఇస్తామన్నారు. మరి ఫీజు కట్టని జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు దానికి? ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వనందువలన లక్షల మంది విద్యార్థులు రాష్ట్రంలో ఇబ్బంది పడ్డారు. ఈ ఇబ్బంది భవిష్యత్తులో మనకు అవసరమా? కరెంటు ఛార్జీలు మళ్ళీ 7 సార్లు పెంచించుకోవడం భవిష్యత్తులో మనకు అవసరమా? బస్ ఛార్జీలు సంవత్సరానికి మళ్ళీ 4 సార్లు, 5 ఏళ్లలో 4 సార్లు పెంచారు ఆర్టీసీ ఛార్జీలు. ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా? 5 లక్షల ఉద్యోగాలు పోయినాయి వైఎస్ఆర్ పాలనలో. ఇది నేను ఇప్పుడు చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి తోటి ప్రత్యక్షంగా కూర్చొని ఫేస్ టు ఫేస్ మాట్లాడటానికని నేను సిద్ధమే. అప్పుడు ఆ ప్రభుత్వంలో ఏం చేశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేమేం చేశామో చెప్పడానికి 2014-19 మధ్య ఎన్డీఏ పాలనలో, చంద్రబాబు గారి పాలనలో మేమేం చేసాం, వాళ్ళు ఏం చేశారో చెప్పడానికి కూడా సిద్ధమే. అనేక సార్లు వైసీపీ పాలన ఉన్నప్పుడే నేను ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా, అనేక కార్యక్రమాల రూపంలో చూపించా. కాబట్టి ఈరోజు వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు? వాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించారు. నెక్స్ట్ వైసీపీ పాలన వచ్చినాక ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తానండి, డిఎస్సి వేస్తా అన్నాడు. 5 ఏళ్లలో ఒకసారి వేసాడా? ఒక్క టీచర్ ఉద్యోగం ఇచ్చాడా? 5 ఏళ్ల ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తామని ఒక్కళ్ళకి కూడా ఇవ్వకపోవటం, 5 ఏళ్లలో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వకపోవటం ఎంత దుర్మార్గం. దీన్ని మోసం అంటారా, దగ అంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ఇచ్చిన హామీ గతంలో అమ్మఒడి నీకు 4 బిడ్డలున్నా ఇస్తానన్నాడు, ఇచ్చాడా? రాష్ట్రంలో ఒక్క బిడ్డ ఉన్న వాళ్ళకి 3 లక్షల మందికి ఎగ్గొట్టాడు, 3 లక్షల మందికి ఎగ్గొట్టాడు. ఆ విధంగా చంద్రబాబు గారి పాలనలో ఈరోజు నారా లోకేష్ గారు తల్లికి వందనం ఎంతమందికి ఇచ్చారమ్మా? 2 బిడ్డలుంటే ఇచ్చాడు, 4 బిడ్డలుంటే ఇచ్చాడు. మొన్న ఈపూరు వెళ్తే 5 బిడ్డలు తీసుకొచ్చి చూపించింది నాకు తల్లి, అయ్యా నా 5 బిడ్డలకు వచ్చిందని. అది చంద్రబాబు గారు అంటే అది, నారా లోకేష్ గారు అంటే అది. తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తున్నారు. అట్లాగే మరి ఒక్క బిడ్డతో సరిపెట్టుకోవడం, ఇద్దరితో కాదు, ఇప్పుడు అవసరమైతే ముగ్గురిని కనండి, నలుగురిని కన్నా చాలా సంతోషం అని చెప్పారు మన చంద్రబాబు గారు. ఈ మధ్య మన 5 ఏళ్లలో చాలా ఊళ్ళలో సిమెంట్ రోడ్డే లేదమ్మా. 5 ఏళ్లలో చాలా గ్రామాల్లో సైడ్ కాలువ కట్ల. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా గ్రామాల్లో చిన్న కలవట్టు కట్ల. కానీ మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు పెద్ద బాధ్యత ఇచ్చారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇచ్చి గ్రామాలను అభివృద్ధి చేయమని మన ఉప ముఖ్యమంత్రి గారికి ఒక పెద్ద బాధ్యత ఇస్తే పల్లె పండుగ పేరుతో 4,500 కోట్లు విడుదల చేసి బ్రహ్మాండంగా 20,000 కిలోమీటర్లు పంచాయతీరాజ్ రోడ్లు గుంటలు పుడిచారు. 5 ఏళ్ల పాలనలో జగన్ రెడ్డి పాలనలో గుంటలు పొడిచలేకపోయారమ్మా. కొత్త రోడ్లు అయిపోతే అయిపోయారు, కనీసం గుంటలు పొడచలేదు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక 20,000 కిలోమీటర్లు గుంటలు పుడిచాం మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో. ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో పల్లె పండుగ పేరుతో ప్రతి గ్రామంలో అభివృద్ధి చేశాం. ఒకసారి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా ఉప ముఖ్యమంత్రి గారికి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా.